హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే పాత జీన్స్ని ఎలా రీయూజ్ చేయొచ్చు అనేది చూపిస్తాను. ఒక చిన్న పీస్ కూడా వేస్ట్ చేయకుండా ఎలా యూజ్ చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మడత పెట్టేసుకోవాలి. సమానంగా ఉండేలా మడత పెట్టేసుకుని ఇలా మధ్యకి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పై పార్ట్ని పక్కన పెట్టేసుకుందాం. దీన్ని కూడా రీయూజ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే కింద పార్ట్లో ఒక పీస్ తీసుకుని దీన్ని మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే స్ట్రైట్ పీస్ అవుతుంది. దీని కింద భాగాన చాలా థిక్గా ఉంటుంది కదండి, కాలు కింద భాగాన, దాన్ని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే మనకి హ్యాండిల్ లాగా యూజ్ అవుతుందండి. రెండు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్ని ఇలా మడత పెట్టేసుకుని ఎక్స్ట్రా ఉన్న పీసెస్ని కట్ చేసుకోవాలి. ఈ సైడ్స్ ఎక్స్ట్రా ఉన్నాయి కదా, సో ఈ ఎక్స్ట్రా ఉన్న పీసెస్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇంకొక బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి. మీరు బ్లౌజ్ పీస్ కానీ లేకపోతే వేస్ట్గా ఉన్నటువంటి కాటన్ క్లాత్ కానీ ఏదన్నా తీసుకోవచ్చు. నేనైతే బ్లౌజ్ పీస్ని రెండు మడతలు వేసుకున్నానండి. మడతలు వేసుకుని సేమ్ ఇది జీన్స్ ప్యాంట్ పీస్ ఎంతైతే ఉందో సేమ్ యాజ్ అంతే కొలతలతోటి కట్ చేసుకున్నాను. నేను ఇక్కడ రెండు మడతలు వేసుకున్నాను. మీరు కావాలంటే ఒక మడత కూడా వేసుకోవచ్చు. నేను తీసుకున్నటువంటి బ్లౌజ్ చాలా డెలికేట్గా ఉంది అందుకని చెప్పేసి. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి లైనింగ్ అలాగే జీన్స్ రెండు కూడా ఆపోజిట్లో, అంటే రైట్ సైడ్ ఆపోజిట్లో ఉండేలా పెట్టేసుకుని ఒక అటు ఇటు కూడా 4.5 4.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని హ్యాండిల్స్ తీసుకున్నాం కదండి, కింద కట్ చేసుకున్నాం కదా, వాటిని ఇలా మధ్యకి సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకుని ఆ చివరి నుంచి చివరికి ఒక కుట్టు వేసుకోవాలండి. రెండో వైపు కూడా అలాగనే కుట్టుకోవాలి. అంటే రైట్ సైడ్ మాత్రం లోపలికి ఉండేలాగా, లైనింగ్ పీసు అలాగే మెయిన్ పీసు రెండు కూడా రైట్ సైడ్ లోపలికి ఉండేలాగా పెట్టుకుని మనం కుట్టు అయితే వేసుకోవాలి. అప్పుడు రివర్స్ చేసిన తర్వాత మనకి కరెక్ట్ వైపు వస్తుందండి. సో రెండు వైపులా కూడా అలా కుట్టేసుకున్న తర్వాత ఇలా రివర్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది రైట్ సైడ్ పైకి వచ్చింది. ఇప్పుడు మనం టాప్ స్టిచ్ వేసుకోవాలి. అంటే స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటాం కదండి అణిగి ఉండడానికి. సో టాప్ స్టిచ్ ఇటు ఒక స్టిచ్ అటు ఒక స్టిచ్ వేసుకోవాలి. టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. సైడ్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా రివర్స్లో మడత పెట్టేసుకోవాలి. సమానంగా మడత పెట్టేసుకుని అటువైపు ఇటువైపు కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ కార్నర్స్లో నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కోనాకారంలో పెట్టుకుని ఒక 2 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. 1.5 లేదా 2 ఇంచెస్కి మార్క్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే ఏంటంటే మనకి బ్యాగ్ అనేది నిలబడుతుందండి. స్టిచ్ వేసుకోకపోయినా పర్లేదు, కానీ మనకి మంచిగా బ్యాగ్ షేప్ రావాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా రెండు వైపులా వేసుకుంటే మనకి సూపర్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది మనం పిల్లలకి రోజు కూడా లంచ్ బాక్స్ పెట్టడానికి యూస్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే నేను దానికే యూస్ చేస్తున్నానండి. భలే ఉంటుంది అసలు. అంటే క్లాత్ బ్యాగ్ కాబట్టి రోజు కూడా మనం వాష్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక పీస్ ఉంది కదండి, జీన్స్ పీస్, దాన్ని కూడా సేమ్ యాజ్ it is ఇలాగే తయారు చేసుకుంటే రెండు బ్యాగులు ఉంటాయన్నమాట.
టిప్ నెంబర్ 2, ఇందాక పై పీస్ ఉంది కదండి, దాన్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసుకోవాలి. అలాగే మధ్యలో ఉన్న పీస్ కూడా కట్ చేసేయాలండి, అంటే మొత్తం ఓపెన్ చేసేయాలి. ఓపెన్ చేసి కట్ చేసుకున్న తర్వాత రివర్స్ చేసుకొని ఆ చివరి నుంచి ఈ చివరికి ఒక కుట్టు వేసేసుకోవాలండి. ఇందాక చూపించినటువంటి టిప్ కూడా మనకి ఎవ్రీడే యూజ్ అయ్యేదే, అలాగే ఇది కూడా అంతేనండి. ఇదేంటంటే మనం రోజు వాష్ చేసుకోవచ్చు క్లాత్తో చేస్తే, అదే కార్డ్బోర్డ్ అయితే వాష్ చేయడానికి ఉండదు. సో ఇదేంటంటే చక్కగా ఒక 4-5 తయారు చేసుకున్నామంటే బట్టలతో పాటు వాష్ చేసుకోవచ్చు. సో ఈ చివరి నుంచి ఆ చివరికి ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత ఇందాక మనం ఈ కార్నర్స్లో ఎలా అయితే ఫోల్డ్ చేసి కుట్టు వేసుకున్నామో సమోసా ఆకారంలో అలాగే వేసుకోవాలండి. ఒక 2 to 2.5 ఇంచెస్కి అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. నేనైతే 3 ఇంచెస్కి పెట్టాను ఫస్ట్ మార్క్, బట్ ఏంటంటే అక్కడ పాకెట్ అడ్డొచ్చింది. సో అందుకని ఒక 2 ఇంచెస్ వరకు నేను మార్క్ చేసుకొని పెట్టుకున్నాను. జస్ట్ మనకి ఏంటంటే షేప్ రావడం కోసం, అలాగే ఇది నిలబడడం కోసం, క్లాత్ అనేది నిలబడడం కోసం అనమాట. సో ఇలా అటువైపు ఇటువైపు స్టిచ్ చేసుకున్న తర్వాత రివర్స్ చేసుకొని మధ్యలో ఒక అట్ట ముక్కనైతే సెట్ చేసుకుంటే మనకి స్ట్రైట్గా ఉంటుందండి. దీన్ని మనం బ్యూటిఫుల్ ఆర్గనైజర్ లాగా అయితే రెడీ చేసుకోవచ్చు. ఎవ్రీడే మనకి చిన్నపిల్లల బట్టలు కానివ్వండి, లేకపోతే ఇన్నర్ వేర్స్ కానివ్వండి, ఒకదాని మీద పెడితే ఒకదాని మీద ఒకటి పెట్టినప్పుడు కింద పడిపోతూ ఉంటాయి కదా. బట్ అలా కాకుండా ఇలాంటి వాటిలో పెడితే ఏంటంటే కింద పడే ఛాన్సు లేదు, అలాగే నీట్గా కనిపిస్తుంది చూడడానికి. అండ్ సైడ్ పాకెట్స్ ఉన్నాయి కదండి, వాటిలో మనం చిన్న చిన్న కర్చీఫ్స్ లాంటివి అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. సో టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.